గత కొంతకాలంగా పార్లమెంట్లో జరుగుతున్నటువంటి చర్చను మనం చూస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఒకే వ్యాపారవేత్త ఉండాలి, అది ఆదాని ఉండాలి. ఈ దేశంలో మొత్తం ప్రధానమంత్రి ఉండాలి, అది మోడీ ఉండాలి. ఈ దేశంలో ఒకే పార్టీ ఉండాలి, అది బీజేపీ ఉండాలనే టార్గెట్గా బీజేపీ మరి వ్యవహరిస్తున్న తీరు మనకు అద్దం పడుతుంది. మా పార్టీ తరఫున ఎల్ఓపి లీడరు రాహుల్ గాంధీ గారు ప్రతినిత్యం ప్రజల కోసం, అట్టడుగు వర్గాల సంక్షేమం కోసం, ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ హక్కులు, ఈ దేశ అస్తిత్వం, దేశ ప్రతి ఒక్క పౌరుని యొక్క మరి డెమోక్రసీ ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నాయి. ఇది కాపాడుకోవాలి అని అంబేద్కర్ గారిని పదే పదే గుర్తు చేస్తూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆనాడు నెహ్రూ గారు చట్టబద్ధత కల్పించి ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి డెమోక్రటిక్ స్టేట్గా, అదేవిధంగా beauty of greatest of great constitution ఉన్నటువంటి దేశంగా ఇవాళ ఉనికిలోకి తీసుకొస్తే సహించలేక మనుధర్మ శాస్త్రాన్ని పాటించే బీజేపీ పార్టీ ఇవాళ మనుధర్మ శాస్త్రం అంటే మరి అట్టడుగు వర్గాలకు చదువు దూరం చేయబడ్డది, అంటరానితనం తీసుకురాబడ్డది, మహిళలను అణచివేసినటువంటి సంస్కృతి, వర్ణ కుల మరి అదే విధంగా జాతి విభేదాలతో పరిపాలించేది మనుధర్మ శాస్త్రం. సమానత్వం, ఆడ మొగ సమానులే, బీద బిక్కి అందరు సమానులే. అసమానతకు గురవుతున్నటువంటి అట్టడుగు వర్గాలకు, కులాలకు మరి అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ఈ సమాజంలో అంతరాలు లేనటువంటి మరి ప్రోగ్రెస్ని తీసుకురావడం కోసం భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహనీయుణ్ణి తలుస్తే ఇవాళ అమిత్ షా గారి యొక్క అహంకారము మరి పడగ విప్పి బుసగొట్టింది. దాని ఫలితమే మీరు అంబేద్కర్ అంబేద్కర్ అంటే మరి ఏం సాధించలేరు, కానీ దేవుణ్ణి పేరు తెలిస్తే మీరు స్వర్గానికి పోతారంటారు. అది కూడా మీరు చెప్పే దేవుణ్ణే తలవాలి, మాకంటూ వేరే దేవుళ్ళు లేవు. ఈరోజు ఈ 75 సంవత్సరాల కాలంలో మాకంటూ ఉన్నటువంటి దేవుళ్ళు మా జీవితాలలో విద్యాపరంగా, ఉద్యోగపరంగా, మరి రాజకీయ ఆర్థిక అసమానతలు తొలగించి సమాన అవకాశాలు కల్పించడం కోసం హక్కులు కల్పించినటువంటి దేవుడు మహనీయుడు, మరి రచించినటువంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారైతే దాన్ని ఎల్లకాలం ఉండే విధంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు నెహ్రూ గారు. ఇది గుర్తుపెట్టుకొని ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి అమిత్ షా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఈ భారతీయుల అందరి హక్కులు ఉన్నాయి. భారతదేశంలో అసమానతలకు గురవుతున్నటువంటి వర్గాలకు సమానత్వాన్ని కల్పించడం కోసం అనేక రకాలుగా ఆర్టికల్స్ రూపంలో తీసుకొచ్చి మరి వాళ్ళ మనమందరం అనుభవిస్తుంటే దీన్ని తొలగించాలి. అంతిమంగా వాళ్ళ కుట్ర బయటపడ్డది. రాజ్యాంగాన్ని తొలగించాలి, అంబేద్కర్ పేరును ఉనికిలోకుండా చేయాలి, అదేవిధంగా గాంధీ కుటుంబం గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. వాళ్ళు త్యాగాలు చేసినటువంటి కుటుంబం. ఈ దేశ స్వతంత్రం కోసం ఇవాళ పోరాడినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీని చంపినటువంటి పార్టీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ నాయకుడు గాడ్సే. మరి అదే విధంగా ఈరోజు స్వతంత్రం కోసం 9 సంవత్సరాలు జైలు నుండి ఉన్నటువంటి ఆస్తులను, తన యొక్క ఆరోగ్యాన్ని, తన యొక్క కుటుంబాన్ని త్యాగం చేసి ఈ దేశం ఆధునిక దేవాలయాలు, ఆధునిక విద్యాలయాలు, ఆధునిక ఆనకట్టలే మన దేవాలయాలు అని చెప్పి పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి విద్యాపరంగా, అదేవిధంగా వ్యవసాయ పరంగా, పరిశ్రమల పరంగా, రోడ్ కనెక్టివిటీ పరంగా అన్ని రంగాల్లో ఈ దేశాన్ని ముందుకు తీసుకురావడం కోసం 75 సంవత్సరాల క్రితమే మా నెహ్రూ గారు, మా యొక్క అంబేద్కర్ గారు ఇవాళ కృషి చేస్తే దాన్ని అత్యంత కించపరిచే విధంగా మాట్లాడినటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నటువంటి బీజేపీ ఈ దేశానికి, ఈ అట్టడుగు వర్గాల సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇవాళ గాంధీ కుటుంబాన్ని పదే పదే కుటుంబ పార్టీ అని చెప్తున్నావు. 15 సంవత్సరాలుగా మరి గతంలో ముఖ్యమంత్రి మోడీనే, ఇప్పుడు మరి 3 సార్లు ప్రధానమంత్రి మోడీనే. మీ పార్టీలు ఇంకెవరు లేరా? ఇవాళ 35 సంవత్సరాల క్రితం రాజీవ్ గాంధీ గారు చనిపోతే ఆనాటి నుంచి కాంగ్రెస్ 3 సార్లు అధికారంలోకి వచ్చింది. అయినా కూడా ప్రధానమంత్రి పదవులు తీసుకోకుండా సామాన్యుల కోసం, సకల జనుల కోసం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి దేశంలో సమైక్యత, సమభావం, శాంతి, ప్రేమను నింపడం కోసం మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కృషి చేస్తుంటే మీరు మనసు నిండా, మైండ్ నిండా మొత్తం విద్వేషాలు పెట్టుకొని మీ రాజకీయ ప్రయోజనాల కోసం కులాలను, మతాలను రెచ్చగొట్టి ఇవాళ మీరు అధికారంలోకి వస్తున్నారు. మీ సీట్ల సంఖ్య పెంచుకుంటున్నారు తప్ప ఏ కులానికి, ఏ వర్గానికి, ఏ మతాలకు మీరు ఏం చేసింది లేదు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే రిలీజియస్ కొట్లాటలు మీరు తీసుకొచ్చిరనే విషయం సమాజం అందరికీ అర్థమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పట్ల బీజేపీ నాయకులు పార్లమెంట్లో వ్యవహరిస్తున్నటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అత్యంత జుగుప్సాకరమైనటువంటి మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకొచ్చి ఒక ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక హక్కులను కాలరాయడం కోసం ఇవాళ అంబేద్కర్ పేరునే లేకుండా చేయాలన్నటువంటి కుట్ర జరుగుతుంది. కాబట్టి సభ్య సమాజం ఆలోచించాలి. బీజేపీ కేవలం మతం తీసుకొచ్చేది ఏ మతం ప్రయోజనాలను కాపాడడం కాదు, కొట్లాటల ద్వారా ప్రజలలో అనైక్యత సృష్టించడం ద్వారా తాము ఐక్యంగా ఉండి వాళ్ళ పార్టీ, వాళ్ళ నేతలు, వాళ్ళ మరి పారిశ్రామికవేత్తలు ఐక్యంగా ఉండి ఒకే ఎన్నికంట, ఒకే పార్టీ అంట, ఒకే ప్రధానమంత్రి, ఒకే మతము, ఒకే దేవుడు, ఈ సిద్ధాంతాన్ని తీసుకొచ్చే కుట్ర జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ, ప్రజాస్వామిక హక్కులు, ప్రతి ఒక్క హక్కులు మరి కాపాడబడాలంటే ఈ భారత రాజ్యాంగం కాపాడుకోవాలి. మనుధర్మశాస్త్రం రావాలంటే మన చెవులల్లో మళ్ళీ సీసం పోసే రోజులు వస్తాయి. ఏకలవ్యుడు విలువిద్యలలో అగ్రభాగాన ఉండి నేర్పిన గురువును మించిపోతే బొటనవేలు ఎట్లయితే ఆనాడు మనుధర్మశాస్త్ర సిద్ధాంతంలో ఇయ్యబడిందో, ఈ రోజు మళ్ళీ ఆ రోజులే ఈ బీజేపీ ప్రభుత్వం తేవడానికి మార్గం వేసుకోవడానికే ఈరోజు అంబేద్కర్ పేరును తీయొద్దు అనేటువంటి హుకుం జారీ చేయడం అత్యంత నీచమైందిగా నేను తెలియజేస్తూ ఖండిస్తా ఉన్నాను.